బాబాయ్ నమస్తే.
నమస్తే.
ఏంది బాబాయ్, ఏం సంగతి? court మూవీ ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ court వేసుకొని court లోపల కొట్టగలను, వాదించగలను, court ఇప్పి court court బయట కూడా వాదించగలను, కొట్టగలను.
ఉమ్,
ఆ డైలాగు చిన్న హీరోలలో ఎవరు సెట్ అవుతారంటే నాకు ప్రియదర్శి అనిపించింది.
ఉమ్,
అన్న కూడా మీసాలు తిప్పేసి చెప్పిండు, సినిమా హిట్ అవ్వకపోతే నా హిట్ త్రీ చూడొద్దని.
ఉమ్,
కరెక్ట్గా నిరూపించుకున్నాడు.
ఉమ్,
సో హిట్ త్రీ అయితే బ్లాక్ బస్టర్ అయ్యే ఛాన్స్ ఉంది. court సినిమా విషయానికి వస్తే హీరోకి ఎలివేషన్స్ కావాలి, ఏదైనా స్క్రిప్ట్ మంచిగా రాసేస్తే సపరేట్గా కావాలి, ఆయనకు బీజిఎం ఇవ్వాలి అనే ఆలోచన ఈ సినిమాకి అయితే అవసరం లేదనమాట.
ఉమ్,
సో ప్రియదర్శి అంత ఆయన ఎన్ని చిన్న సినిమాలు తీసినా ఏ పద్ధతిగా హిట్ కొట్టుకుంటూ వెళ్ళాడో సేమ్ పొజిషన్లో ఇది చిన్నది సినిమా కానీ భారీ హిట్కి అయితే ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే యూత్ సపరేట్, తల్లిదండ్రులు సపరేట్, పిల్లలు సపరేట్ చూడాల్సిన సినిమా కాదు. తల్లి తండ్రి పక్కన అటు కూతురు ఇటు కొడుకు కూర్చొని చూడాలి. ఎందుకంటే మన ఇంట్లో నేర్పం ఆ విషయాలు. పోక్సో చట్టం అంటే ఏంటి, ఎలా ఉంటుంది, దాని తెలియకుండా కొన్ని విషయాలు చేస్తే ఆ పోక్సో చట్టం మన మీద వర్తిస్తే మన బతుకులు ఏమైతే ఫ్యూచర్లో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ సినిమా చూడాలి. సో ఎయిటీన్ లోపు పిల్లలు అని చెప్పి సినిమా గురించి ఇచ్చారు. పోక్సో చట్టం వాళ్ళకి వర్తిస్తుంది, జీతం యావ జీతం పడాల్సి వస్తున్న సందర్భం వస్తుందని చెప్పి. కానీ ఎయిటీన్ ప్లస్ తర్వాత చేయొచ్చు ఈ పనులు, సో చేయకూడదు కదా.
ఉమ్.
సో దీన్ని ఒక క్వశ్చన్ మార్క్ టైప్లో ఎండింగ్లో ఇచ్చేసిండు. ఇద్దరు ఎయిటీన్ ప్లస్ రాగానే హగ్ చేసేసుకొని. సో ఆ క్వశ్చన్ మార్క్ నాకు ఆన్సర్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. పార్ట్ టూ రూపంలో రావాలి సినిమా రావాలని కోరుకుంటున్నా. సినిమా విషయానికి వస్తే ప్రియదర్శి కానీ జాబిల్లి చందు కానీ ఇద్దరు ఆ హీరో హీరోయిన్ల అమ్మాయిలు డైలాగులు అసలు ఏం లేవు, నార్మల్గా ఒక రెండు డైలాగులు ఉంటాయి. అయినా కానీ వాళ్ళు ఫేస్ ఎక్స్ప్రెషన్ ద్వారా వాళ్ళ యాక్టింగ్ ఏందో చూపించారు. నెక్స్ట్ మన శివాజీ గారు బిగ్ బాస్ తర్వాత ఫస్ట్ నాకైతే సినిమాలు ఎంటర్ అయినా కానీ ఫస్ట్ సీన్ అసలు నచ్చలే, ఏమాత్రం నచ్చలే. నార్మల్ విలన్కి వెళ్ళిపోతాడేమో, ఈయన క్యారెక్టర్ పెద్దగా ఉండదేమో అనుకున్నాను. కానీ ఆయన సీన్ సీన్ చూసుకుంటూ పోతుంటే ఒక మెయిన్ విలన్ క్యారెక్టర్ లెవెల్లో, అంటే ఒక జగపతి బాబు గారు, ప్రకాష్ రాజ్ గారు ఆ లెవెల్లో ఫ్యూచర్లో కనుక ఈయనకు ఇచ్చి ఉంటే, సో రాబోయే బాలయ్యబాబు సినిమాలో కనుక ఈయనకు మెయిన్ విలన్కి ఇస్తే మాత్రం ఖచ్చితంగా నిరూపించుకుంటాడు. అంత హెవీనెస్ ఉన్నదనమాట విలనిజంలో. ప్రియదర్శి, అలాగే శివాజీ గారు, అలాగే మన హర్షవర్ధన్ అని కొన్ని కామెడీ వీడియోలు చేస్తుంటాడు. సమ్ టీవీ సీరియల్ కూడా ఏదో ఉండే, సో ఏదో చాలా మంచి నవ్వులది. ఆయన రొటీన్ క్యారెక్టర్లు కాకుండా డిఫరెంట్ క్యారెక్టర్లు తీసుకుంటూ పోతాడు. ఆయన ఒక లాయర్గా ఆయన కూడా అబద్ధాన్ని నిజంగా ఎలా నిరూపించాలి, నిజాన్ని అబద్ధంగా ఎలా నిరూపించాలని మస్తు చేసేసిండు. ఆయన పాత్ర కూడా చాలా బాగా అనిపిస్తుంది. బీజిఎం అవసరం లేదు భయ్య, ఆ పాటలు అయితే మనకు ఆల్రెడీ బాగా trending లో ఉన్న పాట ఒకటి ఉంది కదా, మంచిగా సుమక కూడా డ్యాన్స్ అయింది ప్రెస్ మీట్లో, ఆ పాట అయితే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. సో టోటల్గా సినిమాకి పాటలే కాదు, మంచి సెంటిమెంట్ ఉన్నది, అలాగే మంచి మెసేజ్ ఉన్నది. ఈ మెసేజ్ కోసం అయితే ఖచ్చితంగా సినిమాకి వెళ్ళి చూడాలని కోరుకుంటున్నా. యువత అయితే ముఖ్యంగా వెళ్ళాలి, tenth plus tenth inter degree లోపు ఉన్న వాళ్ళు. ఆ తర్వాత కూడా, ఎందుకంటే ఎయిటీన్ ప్లస్ కూడా ఏంది, వాళ్ళు కూడా మిస్టేక్ చేస్తున్నారు. ఎవడో నచ్చి నచ్చిన ప్రేమించేస్తున్నారు, ఆ తర్వాత వాడు మోసం చేయడం అంటే ఈ అమ్మాయిని మోసం చేయడం రకరకాలుగా ఉంటుంది. సో ఆ తర్వాత కూడా వాళ్ళు మిస్టేక్ చేస్తే ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే, అంతకన్నా ముందు తెలుసుకోవాలనుకుంటే మాత్రం పోవాలి. ఎందుకంటే పోక్సో చట్టం పడుతుందంటే వాడి జీవితం యావత్ జీవితం కారాగార చేసేది. వాడు తప్పు చేసినా చేయకున్నా తప్పు చేసిండు అని నిరూపించే సందర్భాలు తీసుకొచ్చేస్తారు. ఎందుకంటే ఇక్కడ డబ్బు ఉన్నోడు డబ్బు లేనోడు ఉంటాడు. సో డబ్బు లేనోడిని ఖచ్చితంగా డబ్బు ఉన్నోడు తొక్కి పడతాడు, రూమ్లోకి తీసుకుపోయి వాడు ఆగం చేసిండు అని చెప్పేసి నిరూపించేస్తారు, ఏదో విధంగా నిరూపించేస్తారు.
సో ఖచ్చితంగా ఆ విషయం తెలుసుకోవాలి. పోక్సో చట్టం మీద పడితే మన బతుకులు ఏమైతే తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా court సినిమాకి వెళ్ళాలి, చూడాలని కోరుకుంటున్నా. పార్ట్ రూపంలో పార్ట్ టూ రూపంలో court టూ కూడా రావాలి. ఎయిటీన్ ప్లస్ తర్వాత ఓకే, గవర్నమెంట్ మీకు ఎయిటీన్ ప్లస్కి నచ్చిన అమ్మాయిని ప్రేమించవచ్చు, నచ్చిన అమ్మాయిని అబ్బాయిని ప్రేమించవచ్చు, పెళ్లి చేసేసుకోవచ్చు అని ఒక రూల్ ఉంది కదా. సో ఆ సందర్భంలో కూడా వాళ్ళు మిస్టేక్ చేస్తే వాళ్ళ జీవితాలు అప్పుడు కూడా నాశనం అవుతాయి. సో అంద అప్పుడు కూడా కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది అనే రూపంలో ఇంకోటి పార్ట్ వస్తే బాగుంటుంది అనుకుంటా. సినిమా అయితే టోటల్గా court చూడొచ్చు, చాలా బాగుంది. nani అన్న ఆయన మిసం మేలేసి తిప్పినందుకు హిట్ అయితే కొట్టిండు, నాకైతే నచ్చింది. సో ఆయన బ్యానర్లో మంచి మంచి పాయింట్లు తీసేసుకుంటూ సినిమాలు వెళ్తుండు. ఇలాగే కంటిన్యూ ఎలా అయితే నేను కోరుకుంటున్నాను. దిల్ రాజే కాదు, సురేష్ బాబు ప్రొడక్షన్ కానీ, మైత్రి మూవీ కానీ, గీతా ఆర్ట్స్ అని వాళ్ళ సరసన ఫ్యూచర్లో ఈయన చేరతాడు అయితే నాకైతే నమ్మకం ఉంది భయ్యా. మంచి మూవీ వచ్చింది. nani అన్న thank you, salute నీకు.